నేను అమ్మాయి కని ఫైవ్ ఇయర్స్ బిజినెస్ బిల్ చేస్తున్నాను ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి నాలుగు వందల ఇరవై నాలుగు చాలా ప్రౌడ్గా స్టార్ట్ చేస్తాయి ఈ వందల ఇరవై నాలుగు అది సో లాస్ట్ హైస్ట్ ఇన్కమ్ వచ్చేసి పంతొమ్మిది లక్షల పంతొమ్మిది వేల అరవై సో ఏదంతా బాగా సక్సెస్ లేదండి సో అవి రెండు సంవత్సరాలు మేము పడని శ్రమ లేదు పడని కష్టం లేదు ఒకసారి కొన్ని కొన్ని సందర్భంలో ఏంటంటే ఫ్యాన్స్ ఒక్కదాన్నే వెళ్ళినప్పుడు కొన్నిసార్లు బస్ లాగిపోయేది ఫోన్ లో ఛార్జ్ ఉండేది కాదు సో లొకేషన్ పెట్టుకున్నప్పుడు క్యాబ్ పెట్టినప్పుడు ఒక దగ్గర లొకేషన్ పెట్టి ఒక దగ్గర వదిలిపెట్టామనమాట సో అంటే ఈ ఛాలెంజెస్ ని ఎదుర్కొని ఈ రోజు ఈ స్టేజ్కి వచ్చామండి సో మనకి చాలా మంది లేడీస్ లీడింగ్ లేడీస్ అవునా కదా సో చాలా చాలా బిజినెస్ పీపుల్ ఈ చాలా అనుకుంటాం కానీ మన లేడీస్ ఏంటంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎలా ఉంటే బాగుంటుంది అవునా లేదా ఆలోచిస్తా లేదా సో అలా ఆలోచించి ఈ బిజినెస్ బెంచ్ కాపీస్తున్నాము జరుగుతుంది ఫ్రెండ్స్ సో ముప్పై ఆరు నెలల్లోనే మేము ఒక పెద్ద పెద్దలో వచ్చిమెంట్ సాధించాం అదే మా హౌస్ అనమాట సిటీలో సెట్ కథ సో ఒకప్పుడు ఏంటంటే ఏం లేకపోతే ఇప్పుడు నిజంగా ఈ రోజు మనందరి కోసం ఒక గెట్ టుగెదర్ గా ఈ రోజు ఇచ్చినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ దీపక్ సార్ మిస్టేజ్ మేనేజ్మెంట్ కి సో ఫ్రెండ్స్ ఒకటే ఒక ఆలోచించండి మనం గొప్ప గొప్పవాళ్ళం అవునా కదా సో గ్రేట్ ఉమెన్ రిక్వెర్డ్ గ్రేటెస్ట్ అవునా సో మనం గుడ్ గా ఉందో గొప్పగా ఉందో గుడ్ గా ఉంటే మమ్మీగా ఉండొచ్చు ఒక వైఫ్ గా ఉండొచ్చు విత్ విస్తేజ్ అది విస్టీజ్ లో ఉంటే గ్రేట్ మమ్మీగా ఉండొచ్చు గ్రేట్ వైఫ్ గా ఉండొచ్చు సో థ్యాంక్